జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవన్లో ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి పురాణ బ్రహ్మ బిరుదాంకితులు బ్రహ్మశ్రీ త్రిగుళ్ళ విష్ణు శర్మ గారిచే ఎంతో అట్టహాసంగా జరుగుతున్న సౌందర్య లహరిదేవి వైభవము ప్రవచనములు విష్ణు శర్మ తనదైన శైలిలో సామాన్యులకు కూడా అర్థమయ్యేలా వివరించి చెప్తుంటే శ్రోతలు తన్మయత్వంతో వింటున్నారు. అమ్మవారి సౌందర్యం గురించి చెప్తుంటే అది మాటల కందని వర్ణన అంటే అతిశయోక్తి కాదు. ఈరోజు 9 మంది బ్రాహ్మణ ముత్తైదులకు మట్టెలు వాయనం ఇచ్చి పాదపూజ చేశారు.
శారదే పాహి మాం, శారదే పాహి మాం. శ్రీవారాహి మాతే నమః, తే నమః, మాతే నమః. ఓం శ్రీ వారాహి మాతే నమః. ఓం శ్రీ వారాహి మాతే నమః.
మనలో కూడా ఆ ఆర్ద్రత మన హృదయ కమలంలో నిలుపుకొని ఇక్కడ ఉండేటువంటి అమ్మవారిని మనం కనుక చూడగలిగితే, శిలాభంగ రుచిపి ఆ వెండి కాంతిలో ఉండేటువంటి ఆ అమ్మవారిని చూసి ఎవరు మనల్ని అనుగ్రహిస్తారు? స్ఫటికమాల స్ఫటిక కాంతులతో మెరిసిపోతున్నటువంటి ఆ జగన్మాత అక్కడ కూర్చుంటే ఆమె వెంబడి మనం రోజు సహస్రనామం చదివే యొక్క లలితా సహస్రనామం చదువుతాం. దాని ఎవరు? వశిన్యాది వాగ్దేవతలు. ఆ వశిన్యాది వాగ్దేవతలకు వాక్కు బలం ఎట్లా ఇచ్చిందో అటువంటి ఒక వాక్కు బలం అమ్మవారు మనకి ఇస్తుందట. మరి ఆ వాగ్దేవతల పేర్లు ఎంతమంది ఉన్నారో? వాగ్దేవతలు అంటే 8 మంది ఉన్నారు. ఆ 8 మంది పేర్లు మనకి ఇక్కడ చెప్తున్నారు. సకర్త శంకరాచార్యుల వారు వాగ్దేవితో కూడిన అని ఒక మాట వేస్తున్నారు. ఎటువంటి శక్తి ఉంది అనేది చూస్తే వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయ, సర్వేశ్వరి, కౌళిని వీళ్ళందరూ వాగ్దేవతలు. వశిన్యాది వాగ్దేవత ఋషయ మనం చదువుకుంటూ పోతుంటారు. ఈ వశిన్యాది వాగ్దేవతలు వశిని నుంచి 8 మంది దేవతలు ఏం చేస్తారంటే, వశినీ దేవత ఏం చేస్తుంది? అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి వశినీ దేవత ఇస్తుంది. అట్లాగే కామేశ్వరి శక్తి ఉంది. అది ఏది కోరుకుంటామో మన మనసులో, కామం అంటేనే కోరిక, మనసులో ఏది కోరుకుంటామో ఆ కోరికను నెరవేరుస్తుంది. ఆ కోరికలను నెరవేర్చేటువంటి కామేశ్వరి ఎవరైతే ఉన్నారో ఆ కోరికలు తీర్చడానికి ఏ శక్తి అవసరమో ఆ శక్తిలో ఉండేటువంటి అధిష్టాన దేవత మోదిని. మనం చేసేటువంటి ఒక పని ఎదుటి వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వాలి. ఒక పని చేస్తాం మనం, ఏం పని చేసినా కూడా బురదలో రౌతెత్తినట్టు ఎత్తు వేసినట్టే చేసినాం అంటారు కొంతమంది. అంటే ఆ పని ఎదుటి వాళ్ళకు నచ్చకపోవడం. కానీ ఈ దేవతకు మనం ఆరాధన చేస్తే మనం చేసేటువంటి తీసుకొని వచ్చేటువంటి చిత్త శుద్ధిని జగన్మాత కలిగించేది. అరుణ అనేది మనలో జ్ఞానాన్ని పెంచుతుంది. ఇవన్నీ ఉంటే మనకు జ్ఞానం అనేది కలిగితే అప్పటి నుంచి అక్షమాల అంటే అక్షరాలే. ఈ అక్షరాలు ఎన్ని ఉంటాయి మనకు తెలిసిన 54, కానీ 51. సంస్కృతంలో ఉండేటువంటి అక్షరాలు 51. ధర్మ సంబంధమైనటువంటి సంకల్పం ఏది ఉంటుందో, ప్రతి విషయంలో జయం కావాలి అంటే ఒక సంకల్పం పెట్టుకోవాలి. ఆ సంకల్పంలో జయం కావాలి అంటే ధర్మబద్ధమైన సంకల్పం కావాలి. ఎట్లాగైతే మీ చేతిలో పెట్టుకుంటారో అటువంటి దేవత సర్వేశ్వరి దేవి, కౌలిని దేవి. మనలో ఉండేటువంటి ఒక కుండలిని శక్తి ఏదుందో మనం మొన్న చెప్పుకున్నాం, కుండలిని శక్తి ఎక్కడో లేదు, మనలోనే ఉంది. ఆ కుండలిని శక్తిని ఎప్పటికప్పుడు జాగృతం చేసి ఆ మంత్రాలను పఠించేట్టుగా చేసేటువంటి దేవత. ఈ 8 మనలోనే సహజనని వశన్యాదిభిస్త్వాం సహజనని సంచయంత యతిహ సకర్త కావ్యానాం భవతి భవతా మహతాం భంగ రుచిభి వచో భిర్వాగ్దేవి వదన కమల. బాలభానుడు ఉద్భవించినప్పుడు మొదటి కిరణాలు ఏముంటాయో అవి అంత వేడిని ఇవ్వవు, శీతలమైనటువంటి కిరణాలు రవించేటువంటి.